తీసుకోండి, అరిసెలు తీసుకోండి, పూతరేకులు తీసుకోండి, అదిగోండి సున్నుండలు, అదిగో చక్రాలు తీసుకోండి.
పులిహార లేదా?
అదొక్కటి లేదండి.
పాయసం?
అయ్యో అది లేదండి. ఇదిగోండి మంచినీళ్ళు తీసుకోండి, కావాలంటే బంతిపూలు తీసుకోండి, ఏదో ఒకటి తీసుకోండి.
టీ, కాఫీ అలాంటివి ఏమైనా?
హలో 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 హలో, బంతిపూలు అవి కూడా తింటారు మీ ఇంట్లో?
అయ్యో ఫ్లోలో ఏదో చెప్పేశాను వెంకటేష్ గారు.
రాజీవ్, నువ్వు అవి కూడా తింటావమ్మా?
లేదు లేదండి, ఆయన ఇంట్లో మ్యాక్సిమం టైం ఉండడు.
లేదా? Okay okay.
కానీ ఈరోజు మీరందరూ రావడం నిజంగా నాకు ఒక కలలాగానే అనిపిస్తోంది. ఏంటో మీరు మా ఇంటికి రావడం ఏంటో, మేము సినిమాని ఇంతగా ఎంజాయ్ చేయడం ఏంటో, అసలు ఓ my God, cinema మాత్రం చించేశారు, ఆరేశారు, ఉతికేశారు, పిండేశారు. Comedy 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 full. Mulraju
బాగున్నాను.
అసలు వెంకటేష్ గారి ఎంట్రీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే కిల కిలమనే కలావరు రాణి, అసలు ఆ థాట్ అంతకుముందు సినిమా నుంచే స్టార్ట్ అయిందని విన్నాం. ఇది నిజమేనండి అనిల్ గారు?
యాక్చువల్గా వెంకీ గారిది ఇంట్రో ఫస్ట్ కథ పుట్టక ముందు బేసిక్గా క్యారెక్టరైజేషన్ అనుకునేటప్పుడు ఫస్ట్ అదే చెప్పాను సార్కి, సార్ ఫస్ట్ మీ ఎంట్రీ మీ సాంగ్ తోటి ఇద్దాం అనిపిస్తుంది, దాంట్లో స్టెప్ అవుట్ నాకు చాలా బాగా ఇష్టం, ఆ పోలీస్ క్యారెక్టరైజేషన్ అనుకున్నప్పుడు అని చెప్పాను.
అవును
సో అది కాకపోతే ఏంటంటే లాస్ట్లో తీసాం. సో అది వెరీ స్క్రిప్ట్ బిగినింగ్లో రాసుకున్నాం, but very end of the shoot అనమాట.
అవును.
ఇక ఇంకొక వారంలో అయిపోతుంది అనుకున్నప్పుడు తీసాం అది. సో బట్ it's ఒక వింటేజ్ వైబ్ అది.
అసలు మామూలు వైపు కాదు.
సో నాకు ఇళయరాజా గారి సాంగ్స్ అంటే పిచ్చి, అది వెంకటేష్ గారి సాంగ్స్ అంటే ఇంకా చాలా ఇష్టం.
కూలీ నెంబర్ 1.
ఇక ఆ సాంగ్ ఆయన మీద తీయటం.
అసలు వెంకటేష్ గారి పాటలు అంటేనే మ్యాక్సిమం అందరికీ బాగా పిచ్చి, అందులోనూ ఫ్యామిలీ ఆడియన్స్కి ఒక ట్రీట్ ఇచ్చేశారు వెంకటేష్ గారు. Thank you so much. Anil గారు, మీరైతే 100కి 200 మార్కులు కొట్టేశారండి. ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో సంక్రాంతి అంటే ఆ వైబ్, అందరూ కుటుంబ సమేతంగా వచ్చి సినిమాని చూడాలనుకుంటారు, అలాంటి సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి ఒక సినిమాని మీరు ఇచ్చేసరికల్లా కుటుంబాలు కుటుంబాలు వచ్చి చూస్తూనే ఉన్నాయి. Double double triple triple time కూడా.
అవును, ఎక్స్ట్రా చైర్స్ వేస్తున్నారు థియేటర్స్లో.
అవును. అది ట్విట్టర్లో.
అండ్ అంటే ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఎక్కడో ఈ కైండ్ ఆఫ్ జోనర్ని చూడాలని చాలా ఏళ్ళుగా మిస్ అవుతున్నట్టు అనిపించింది.
కరెక్ట్,
లేకపోతే ఇది ఒక మొమెంటంలో ఏదో ఒక చిన్న ఏదో విప్లవం లాగా ఉంది, కసి అలా ఉంది అనిపిస్తుంది.
కసిగా వచ్చేస్తున్నారు.
జనాలు అందరూ అలా వచ్చి చూస్తున్నారు.
నువ్వు అన్నట్టు లాస్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ చాలా మంది అడుగుతూ ఉంటున్నాను, వెళ్తాం వెళ్తాం, థియేటర్కి వెళ్ళట్లేదు వాళ్ళు. వాళ్ళు మొత్తం వచ్చి పడ్డారు. You know they all waiting to see this kind of yeah చూస్తూ ఉన్నారు.
very selective movies చూస్తున్నారు వాళ్ళు కూడా, ఏదైనా పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు.
సో వాళ్ళందరూ వచ్చి ఈ సినిమా ఎలా వచ్చి చూస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళకి ముందు ఫస్ట్ నేను మనస్ఫూర్తిగా thanks చెప్తాను. All the ladies and all the family audience who come and seen this film and made such a big super duper. నిజంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తాను. మా అందరు మనస్ఫూర్తిగా.
మా అందరూ.
యాహ్!